ఈ రోజు ఇంతమంది తెలంగాణ నిరుద్యోగులు ఢిల్లీకి రావడం కారణం తెలంగాణలో నిరుద్యోగ సమస్యల గురించి పట్టించుకునే నాదులు లేడు మేము బస్సు యాత్ర చేసి అధ్యయకు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారులు తీసుకొస్తే మమ్మల్ని బయటకు వచ్చాయి అరెస్టు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు హాస్టల్ నుంచి బయటకు వచ్చే పరిస్థితి లేదు రూమ్ల నుంచి బయటకు వచ్చే పరిస్థితి లేదు కనీసం వాక్ స్వాతంత్రం భావ ప్రకటన స్వేచ్ఛ కూడా లేకుండా పోయింది అచోనగర్ లో కానీ దిల్చునగర్ లో కానీ చాలా మంది నిరుద్యోగులు గోత ఉన్నారు మీరు వచ్చిన తర్వాత ఎందుకంటే ఈ రోజు గ్రూప్ వన్ లో చూసుకుంటే జీవో ఉంటే సమస్య ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు గురితాడలేక తయారైనది ఆ అంటే వెంటనే తొలగించి ఎస్సీ ఎస్టీలకు న్యాయం చేయండి అని చెప్పేసి మేము నుంచి కూడా కొట్లాడుతున్నా కూడా ఎటువంటి ఏం లేకుండా మీద వాళ్ళ ఫిలిమ్స్ దున్నపోరు మెయిన్స్ పెట్టారు మళ్ళీ ఆల్రెడీ జీఆర్ఎల్ కూడా ఇచ్చినారు ఇది దేనికి సంకేతం నేను నేను అచ్చమ కల్పించుకుని దేనికి దీనికోసమా అట్లే ఉండదు ఈ పంచాయతీ మళ్ళీ ఆ రోజు రాహుల్ గాంధీ గారు కూడా చిక్క లైబ్రరీకి వచ్చి ఒక సంవత్సరం క్రితం రెండు లక్షల ఉద్యోగాలు వెంటనే భర్తీ చేశాం నిరుద్యోగ సమస్యలు పరిష్కరించిన తర్వాతే మేము ముందుకు వెళ్తామని చెప్పేసి ఆ రోజు రాహుల్ గాంధీ గారు మాకు చెప్పడం జరిగింది ఆల్రెడీ సంవత్సరం దాటిపోయింది రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వలేదు కాబట్టి సరే రాహుల్ గాంధీ అని అడుగుదాం అన్నట్టు మీకు ఢిల్లీకి రావడం జరిగింది ఎందుకంటే అంత పెద్ద మంచి చెప్పిన కాబట్టి మాకు నమ్మకం జరిగింది ఇప్పుడు ఎటువంటి తెలంగాణలో ఎటువంటి జాబ్ క్యాలెండర్ మీద కానీ మిగతా వాటి మీరు ఎటువంటి ఏం లేదు కాబట్టి మీ ఈ రోజు రాహుల్ గాంధీకి రావడం జరిగింది అయితే ముఖ్యంగా మీకు జియో ట్వంటీ సమస్య గురించి కొట్లాడడానికి ఢిల్లీ రావడం జరిగింది కోర్టులకు సంబంధించి కూడా కొంతమంది కలిసే ప్రయత్నం చేస్తాం నిరుద్యోగ అభ్యర్థి మీరు ఎటువంటి డిప్రెషన్ గురికా ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు ఎందుకంటే న్యాయం మనవైపు ఉంది కాబట్టి మనం కలుస్తాం గత సంవత్సరం నుంచి చూసుకుంటే కూడా ఆల్రెడీ మన పాత లెక్క చెప్పిన మాటలే చెప్పుకుంటూ ఆల్రెడీ యాభై ఏడు వేలు యాభై ఏడు వేల ఉద్యోగాలు ఇచ్చిన అని చెప్పి చెప్పుకుంటా ఉన్నాడు మీరు వచ్చిన దగ్గర నుంచి కూడా నాకు తెలిసి భర్తీ చేసిన ఒక ఐదు ఆరు వేలు ఎక్కువ ఉంటాయి అంత కూడా ఎక్కువ ఉండవు ఆల్రెడీ గత ప్రభుత్వంలో కేసార్ ఇచ్చిన ఉద్యోగాలను మేము అని చెప్పి చెప్పుకుంటూ ఇక ఊక దంపుడు ఉపన్యాసాలు ఇచ్చుకుంటే డబ్బాలు కొట్టుకుంటూ చెప్పే ప్రయత్నం చేస్తున్నాం పెద్ద సభలలో రేవంత్ రెడ్డి మేము చెప్తా ఉన్నాం నిరుద్యోగులు అందరం కలిస్తేనే మేము ఈ రోజు అధికారంలోకి వచ్చాం ఆ రోజు ఊరు ఊరు జరిగినాం వార వాడు జరిగినాం అందరి అమ్మాయి అందరు కాళ్ళు పట్టుకుని ఓట్లు ఓట్లు లేపించినాం నిరుద్యోగులు అందరం గోత పడుతున్నాం అని చెప్పేసి ఈ రోజు అధికారులకు వచ్చిన తర్వాత మీరు నిరుద్యోగులను విస్మరించే ప్రయత్నం చేస్తా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మీకు నిరుద్యోగుల నుంచి ఒకసారి తగలబతా ఉంది అని చెప్పేసి చెప్తా ఉన్నా త్వరలోనే లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి ఖచ్చితంగా మా సత్తా ఇంటి చూపిస్తాం మా పరువులో చూపిస్తాం లోకబాడీ ఎలక్షన్ లో కాబట్టి వెంటనే నిరుద్యోగులందరినీ ఒక వంద మంది నూట యాభై మంది పిలుచుకొని మీరు మీ ఇంటికి పిలుస్తారా లేదంటే సెక్రటరీ పిలుస్తారా లేదంటే ప్రయోజకం పిలుస్తారా మీ ఇష్టం ఒక వంద మంది నూట యాభై మంది మేము వస్తాం డైరెక్ట్ మీరు మా ఇద్దరు కూర్చోండి ఎందుకంటే మా సమస్యలు ఏందో మేము మీకు చెప్తాం మీరు ఏం చేయాలో మీరు మాకు చెప్పండి అంతేగాని మధ్యలో ఎవరో అని చెప్పేసి అదని వీలని వీళ్ళని ఎందుకంటే మా సమస్యలు మీకు అర్థం కావట్లేదు సార్ ఎందుకంటే ఇంటెలిజెన్సులు మీకైతే వేరే చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నారు కాబట్టి ముఖాముఖిగా ఇద్దరం కూర్చుంటే బాగుంటుందని చెప్పేసి నా ఒపీనియన్ కాబట్టి నిరుద్యోగ సమస్యల మీద ఖచ్చితంగా మీరు తక్షణ న్యాయం చేసుకోండి అండ్ అలాగే హెచ్యులు కూడా తీవ్ర అరిగోత పడతా ఉన్నారు చాలా మంది కూడా మూగ కూడా అరిగోత పడతా ఉన్నారు కాబట్టి దాని గురించి కూడా పట్టించుకోండి ఇంకొకటి కూడా మీరు కొంతమంది ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ కొంతమంది జాబ్ నోటిఫికేషన్ ఇస్తామంటారు కొంతమంది జాబ్ నోటిఫికేషన్ రామంటారు కొంతమంది ఎలక్షన్ తర్వాత వస్తాయని చెప్పేసి అంటారు మీకే క్లారిటీ లేదు ఫస్ట్ మీకే క్లారిటీ లేకపోతే మేము దేనికైనా చదవాలి ఏమేమి చేయాలి మాకెట్టే క్లారిటీ ఉంటుంది మీకే క్లారిటీ లేనప్పుడు మేము ఏం చదవాలి ఏమేమి చేయాలి కాబట్టి మీరు దయచేసి ఒక ప్రెస్ మీట్ పెట్టండి ఫస్ట్ ఏ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందని చెప్పి క్లారిటీ చెప్పే ప్రయత్నం చేయండి మీరు ఆల్రెడీ జాబ్ క్యాలెండర్ ఇస్తాం అన్నాం కాబట్టి మీ అందరం ఓట్లేసి మిమ్మల్ని గెలిచినాం ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత నిరుద్యోగం ఇస్తూ ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మీరు అనుభవిస్తారని చెప్పి చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నాం ఖచ్చితంగా జంతర్మన్ తర్వాత కూడా అవసరమైతే సుమారు ఒక ఐదు వందల మంది నిరుద్యోగ అభ్యర్థులతో ఇక్కడ మండప ఎత్తున రేవంత్ రెడ్డి సెవె తగిలేటట్టు ఖచ్చితంగా ఇక్కడ కూడా మేము ప్లాన్ చేస్తున్నాం కానీ ఏ చేసిన అహింసా పద్ధతిలో ఖచ్చితంగా చేస్తాం ఎందుకంటే మాకు రాజ్యం కొన్ని హక్కులు కల్పించింది కాబట్టి ఆ హక్కుల ప్రకారమే స్వేచ్ఛయుతంగా శాంతియుతంగా మేము చేసే ప్రయత్నం చేస్తాం